కాకినాడ ఎస్పీ సతీష్ కుమార్ టీం మాక్ డ్రిల్. ఏపీలో ఎన్నికల రోజు అవాంఛనీయ సంఘటనలు జరిగిన నేపథ్యంలో కౌంటింగ్ రోజు ఎలాంటి హింసాత్మక ఘటనలు జరగకుండా డీజీపీ ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే కాకినాడ, పిఠాపురంలో ఎలాంటి సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టారు. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఐపీఎస్ ఆధ్వర్యంలో కొంతమంది వ్యక్తులపై బైండోవర్ కేసులు నమోదు చేశారు. గత రెండు ఎన్నికల్లో వ్యక్తుల కదలికలపై కూడా నిఘా పెట్టారు. ఎన్నికల కౌంటింగ్ దగ్గర పడుతుండటంతో జిల్లా వ్యాప్తంగా ఎస్పీ సతీష్ కుమార్ టీం మాక్ డ్రిల్ నిర్వహించారు. కౌంటింగ్ రోజు శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా చర్యలు చేపట్టారు. కేంద్ర బలగాలతో పాటు స్టేట్ పోలీస్, సివిల్ పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. సామాన్య ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, హింసాత్మక ఘటనలు చోటు చేసుకోకుండా సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించి సెక్షన్ 144 అమలు చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఎక్కువ మంది గుమికూడకుండా చర్యలు చేపడుతూ స్ట్రాంగ్ రూమ్ల దగ్గర కూడా భద్రత కట్టుదిట్టం చేశారు. ఈరోజు కాకినాడలో ఎస్పీ సతీష్ కుమార్ టీం మాక్ డ్రిల్ నిర్వహించి గుంపులను చెదరగొట్టే క్రమంలో బాష్పవాయువు ప్రయోగించారు. ఈ క్రమంలో పోలీసులకు, మూకలకు మధ్య ఎదురుదాడులు జరిగాయి.